మహర్షి కపిలాచార్య దేవబుద్ధుడు ఉత్తర సుహాంతశాంతిరస్పష్ట కుముదక్షేమ పుచ్చివ శ్రీవత్సవక్ష మహాక్రమో మహాకర్మ మహాతేజ కొని ఇంతటాను కొలసి ఆరగించే వృద్ధాయనిపుడు వెన్నెలారగించబోయే వీధులలో తిరిగేను. లాడీలో కన్నల సాందీపనితో చాకలి గొనె చెలుల లలిపుడు చెందిన మలిచింగుయనిపుడు పిలువరే కృష్ణుని పేరుకొని ఇంతటా కొలసి ఆరగించే నగలైన తనువుకేల తదితరము నగలకే నగలైన తనువుకేల తదితరము అందాల అమ్మకు అలమేలు మంగకు సిరునగవులు కలవమ్మ మేరు నగలు ఏలమ్మ. పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురుచిరముగ కిరీటమై శిరముపై మెరిసెను. పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురుచిరముగ కిరీటమై శిరముపై మెరిసెను. కనుకల్పవల్లి నారాయణ. ఉయ్యాలలుగవమ్మా, ఉయ్యాలలుగవమ్మా శ్రీలక్ష్మి, ఉయ్యాలలుగవమ్మా.
గవమ్మ.
కళాత్మక కళావాహిని భక్తుల సంగీత సంస్థ కళాత్మక శుభాకాంక్షలు యావన్ మందికి తెలియజేస్తూ, ఈ సంస్థ 56వ వార్షికోత్సవ వేడుక కార్యక్రమాల్ని ఈరోజు అనగా డిసెంబర్ 16వ తారీఖు నుంచి నెల రోజుల పాటు కాకినాడ పట్టణం చరిత్రలో ఆధ్యాత్మిక సంగీత నృత్య కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని చాలా సంతోషపడుతున్నాం. ఇది 56వ వార్షిక కానుకగా నిత్యం కూడా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలకి పెద్ద పీట వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వదాన్యులైన దాతల సహకారంతో, ప్రోత్సాహంతో ఈ నెల రోజుల చరిత్రలో కార్యక్రమాలు జరుగుతున్నామండి. ఈ కార్యక్రమాలకి అతిరథ మహారథులు కూడా 30 రోజుల్లో పెద్దవాళ్ళంతా మరి విచ్చేస్తూ ఉంటారు. దాంతోపాటు చిన్న పిల్లలు నుంచి పెద్దవాళ్ళ దాకా, అంటే 70, 80, 90 సంవత్సరాల వరకు కళా ప్రదర్శనలు వేదిక మీద చేయడానికి ఇచ్చారు. సినీ నటులు వాళ్ళ వాళ్ళ ప్రదర్శన వేదిక మీద చేయడానికి ఎంతో అంగీకరించున్నారు. అలాగే ఇక్కడ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రత మహత్యం హరికథని, గోదా రంగనాథ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత అద్భుతంగా ఈ వేదిక మీద చేయనున్నాము. అలాగే ఈ రోజు కార్యక్రమం త్రితిథ వాగ్దేవి స్వరామృతం శ్రీమతి బంగారు భారతి గారి యొక్క నేతృత్వంలో మరి 30 మంది కళాకారులు చక్కటి భజన ప్రదర్శిస్తున్నారు. ఈ కార్యక్రమం అనంతరం సంస్కృతి పాఠశాల శ్రీ నాగన్న దొర గారి యొక్క నిర్వహణలో మరొక 25 మంది చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా సంగీత కార్యక్రమాన్ని ఈరోజు చేయనున్నారండి. అలాగే రేపటి కార్యక్రమాల్లో సాయంత్రం గాయత్రి గానమంజరి వారి యొక్క సంగీత కార్యక్రమాన్ని, రెండో కార్యక్రమంగా త్యాగరాజ పంచరత్న సేవని ఈ వేదిక మీద చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. జనవరి 14 వరకు జరిగే కార్యక్రమాలకి కాకినాడ పట్టణ ప్రజల్ని, అభిమానుల్ని, కళాభిమానుల్ని, కళా ప్రోత్సాహకుల్ని అందరికీ కూడా ఇదే ఆహ్వానంగా భావించి అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతూ నమస్కారం.